చాలా బాగా జరుగుతున్నాయండి. ఈ వరదనే ఇదే కానీ గవర్నమెంట్ నుంచి అన్ని రకాలుగా ఆదుకున్నారు. పాల ప్యాకెట్లు కానీ, అన్నం కానీ, పెరుగు కానీ, ఏదైనా కానీ అన్ని టయానికి అన్ని టయానికి అందుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అన్నీ వచ్చి ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకునేలా ఇది చేస్తున్నారు. మెడికల్ టీం కూడా వచ్చింది.
హ్మ్.
మెడికల్ వాళ్ళు ట్యాబ్లెట్స్, ఈ మందులు కూడా ఇచ్చి వెళ్తున్నారు. సేవా సంస్థలు వస్తున్నాయి, వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
అదే ప్ర ఇదే గత ప్రభుత్వం ఉండుంటే మేము అందరం చనిపోయేవాళ్ళం గ్యారంటీగా.
హ్మ్.
ఈ ప్రభుత్వం ఉండబట్టి కనీసం కట్టుబట్టలతో అన్న మిగిలి కాస్త ఇట్లా ఉన్నామంటే మా టీడీపీ ప్రభుత్వం ఉండబట్టే ఇట్లా జరిగింది.
హ్మ్.
లోకేష్ గారు కానీ, ఇందాక రోజా గారు ఆయన అంటే హైదరాబాద్లో పడుకున్నాడంట లోకేష్. లోకేష్ ఇంట్లో ఏముందా ఏంటి చెప్పింది ఆ విషయం అనేది మేము ఇందాక యూట్యూబ్లో చూసాము.
హ్మ్.
లోకేష్ గారు ఎక్కడున్నారో మేము యూట్యూబ్లోనే చూస్తున్నాము.
హ్మ్.
ఆమెమో చెన్నైలో కూర్చొని వాళ్ళ ఇంటికాడ కూర్చొని ప్రాపకండ చేయడం కాదు, ఆమె కనుక ఇక్కడ విజయవాడ వస్తే ఐదు నిమిషాల్లో మేము ఆమెకున్న పరిస్థితి చూపిస్తాము. ఇంతవరకు రూపాయి సహాయం చేయలేదు, ఏమీ చేయలేదు. జగన్ వచ్చి మళ్ళీ నెత్తి రుద్దాడు, అయి రుద్దాడు, ఈ రుద్దాడు, వెళ్ళిపోయాడు. chandrababu naidu ఇంట్లోకి వెళ్తా అంటే గేట్లు వదిలేయండి, బుడమేరకు గేట్లు ఉంటాయండి.
హ్మ్.
లేనిపోయిన నాలెడ్జి అలాంటి ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఎన్నుకొని మేము ఈ ఈ స్థితికి వచ్చిందంటే ఆయనే కారణం.
హ్మ్.
మాకు జగన్ ఉండబట్టే ఇట్లా వచ్చింది. అదే chandrababu naidu పోయిన సంవత్సరం పోయిన ఐదేళ్ళు కనుక ఉండుంటే మా పరిస్థితి చాలా బాగుండేది.
హ్మ్. ఓకే.
ఈ ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే జగను తుగ్లక్ ముండా కొడుకులందరూ వచ్చి పరిపాలన చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి బుడమేరు అంతా ఆక్యుపై చేసుకొని ఎమ్మెల్సీలు అందరూ ఆక్యుపై చేసుకొని ఇల్లు కట్టుకొని ఆ వరదంతా ఇళ్ళకి వచ్చిందంటే కారణం అంటే మొత్తం ఇదే.
హ్మ్. హ్మ్. మరి ఇతర పార్టీ నాయకులు ఎవరైనా వస్తున్నారా?
ఇతర పార్టీ నాయకులు ఇంతవరకు మాకెవరు కనపడలేండి. ఓన్లీ టీడీపీ వాళ్ళు వచ్చారు, చూశారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
బోండా ఉమ్మ గారు తిరుగుతున్నారు,
హ్మ్.
అన్నీ అన్నీ బాగా చేస్తున్నారండి.
హ్మ్.
ఏంటంటే నిన్న బాగా తగ్గిపోయింది, రోడ్లు కనపడ్డాయి, మళ్ళీ వరద పెరిగింది, అదే భయం పట్టుకుంది.
హ్మ్.
మరి ఏం చేయాలా ఏంటి అని కాస్త ఇల్లు కనుక్కున్నాము, పోతున్నాయిలు అనుకున్నాం, మళ్ళీ ఇదైంది.
హ్మ్.
మూడో గంట పూడుస్తున్నారంట, మిలిటరీ వాళ్ళు వచ్చారు, అవి తెలుసుకుంటున్నాము ఎప్పటికప్పుడు.
ఓకే.
అవి కనుక అయిపోతే మాకు నీళ్లు తగ్గుతాయి అంటున్నారు.
హ్మ్.
అదే మేము కోరుకుంటున్నాం సార్.
చుట్టూ ఇంతమంది ఉన్నారు శానిటేషన్ వాళ్ళు, వీళ్ళందరూ బాగా పనిచేస్తున్నారు మరి?
నెంబర్ వన్గా పనిచేస్తున్నారండి వాళ్ళు. వీళ్ళందరూ అసలు పబ్లిక్తో ఇది కాకుండా ముందు యాజమా యంత్రాంగంతో పనిచేయించే chandrababu naidu ఉండబట్టే ఇట్లా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా శ్రమించి రాత్రింబవళ్ళు ఎక్కడ పడుకుంటున్నారు ఏందని మాతో పాటు వాళ్ళు తింటున్నారు. వాళ్ళు ఏం సపరేట్ ఫుడ్ ఏం రావట్లేదు, మాకు ఇచ్చే ఫుడ్ వాళ్ళకి ఇస్తున్నారు.
హ్మ్.
ఇతర శ్రీకాకుళం నుంచి అక్కడి నుంచి వచ్చారు వాళ్ళు, పాపం వైజాగ్ నుంచి వచ్చారు, చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అసలు నిన్న వచ్చారు, నిన్న నీళ్లు తగ్గిన ఇళ్ళలో అన్ని చెత్త అంతా తీసుకెళ్ళారు పాపం.
హ్మ్.
మళ్ళా మళ్ళా కొట్టుకొచ్చింది. వాళ్ళ మరి వాళ్ళ బాధలు ఎన్నాళ్ళు ఉంటాయో మా బాధలు ఎన్నాళ్ళు ఉంటాయో తెలీదు.
హ్మ్.
మాకు రాత్రి మా ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోదామంటే chandrababu naidu మీద నాకు నమ్మకం ఉంది, ఈ నీళ్లు పెరగవు ఇంకా, ఆయన మీద మాకు నమ్మకం ఉంది, chandrababu నాయుడే మా నమ్మకం.
ఓకే. హ్మ్. ఓకే.
ఇదే జగన్ అయ్యింటే ఎప్పుడో వెళ్ళిపోయేవాళ్ళం, అది ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయేవాళ్ళం అంతే.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
కరోనా టైంలో ఎలా చేశాడో అలా ఉండేది అంతే.
మొత్తం ఈ టైంలో chandrababu naidu గారు సీఎంగా ఉండడం ఎలా అనిపిస్తుంది?
అసలు నెంబర్ వన్ అండి. ఆయన మేము కావాలని తెచ్చుకున్నామండి, కావాలని తెచ్చుకున్నాం, లేకపోతే ఇవాళ పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది అది.
ఓకే. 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 హ్మ్. Thank you sir. Thank you. హ్మ్. చెప్పండి, వరద బాధితులకి ప్రభుత్వం ఎట్లా సాయం చేస్తుందండి మొత్తం గవర్నమెంట్ అంతా?
ఆ గవర్నమెంట్ బాగా చేస్తుందండి సహాయము. అన్ని సచివాలయము ఈ స్టాఫ్లు పెట్టి ఉన్న వాటర్ ట్యాంకులు కానీ వాటర్ కానీ బాగా చేస్తుంది. పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ అన్నీ బాగా చేస్తుందండి గవర్నమెంట్.
ఓకే.
సూపర్ సూపర్గా చేస్తుంది.
హ్మ్.
ఆ, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళండి, బాగా బాగుంది.
అన్నీ అందుతున్నాయి మీకు అన్నీ కూడా?
ఆ, అన్నీ అందుతున్నాయండి. పొద్దున్నే పాల ప్యాకెట్లు అందుతున్నాయి, మధ్యాహ్నం రేషన్ అందుతున్నాయి, రేషన్ కూడా అందుతున్నాయి, పాలు అందుతున్నాయి, వాటర్ ప్యాకెట్లు కానీ వాటర్ కానీ వాటర్ ట్యాంకులు కానీ అన్నీ అందుతున్నాయి.
హ్మ్. ఓకే. మొత్తం బాబు గారు ఎలా చూసుకుంటున్నారు అంటారు?
ఆ బాబు గారు చక్కగా చాలా బాగా తీసుకుంటున్నారు, అన్నీ అందరినీ బాగా చూసుకుంటున్నారు, అన్ని సహాయ కార్యక్రమాలు అందుతున్నాయి, అన్నీ ప్రభుత్వ యంత్రాంగం బాగా వచ్చి పనిచేస్తుంది, బాగా చేస్తుందండి.
ఓకే. ఆ! హ్మ్. Okay. Okay.
Okay.
అటే అటే కొట్టమని ఇటు వద్దులే. ఆ, ఓకే, అటే అటు కరెక్ట్. అదే అది కరెక్ట్. అన్నా అన్నా నువ్వు అటే వెళ్ళు.